హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వ్లాగ్తో అయితే వచ్చేసానండి మీ ముందుకైతే. ఇంకైతే ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈరోజైతే ఆరు చుక్కలు రెండు వచ్చే వరకు అయితే పెట్టుకుంటున్నా అండి. చాలా ఈజీ ముగ్గు ఇదైతే, మనం చాలా డిజైన్స్ లాగా కూడా వేసుకోవచ్చు. ఈ ముగ్గునైతే నేను ఆరు చుక్కలు రెండు వచ్చే వరకు అయితే పెట్టుకున్నాను. దీంట్లోకైతే మంచిగా పింక్ కలర్, గ్రీన్ కలర్ అయితే వేసుకున్నానండి ఈరోజు. ఎప్పుడు రెడ్ ఎల్లో వేస్తున్నాను కదా, ఇంకా కలర్స్ అయితే ఉన్నాయి, ఇంక వాటితో అయితే ఇలా వేద్దామని చెప్పి వేసాను. చాలా బాగుంది. చాలా చిన్న ముగ్గు అండి, చాలా అందంగా ఉంది. ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకున్నా. ఇంకా ముగ్గు పెట్టుకున్నాకైతే ఇంకా ఇంట్లోకైతే వచ్చేసి ఇంకా మార్నింగ్ అయితే ఫస్ట్ చాయ్ కానీ కాఫీ కానీ తాగుతాం కదా, ఇంకా కాఫీ అయితే కలిపేసుకున్నానండి ఈరోజు. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే వచ్చేసరికి పిల్లలకి హాఫ్ డే స్కూల్స్ కదా, ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తారు. బ్రేక్ఫాస్ట్ కూడా స్కూల్లో కూడా పంప పెట్టి పంపిస్తున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ ఎయిట్కే వెళ్ళిపోతారు కదండి, ఇంకా సరిగా తినరని చెప్పేసి స్కూల్లోకి పెట్టేస్తాను. ఇంకా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ అయితే పెట్టేసి పల్లి చట్నీ అయితే చేసేసానండి. ఇంకా వాళ్ళు స్కూల్కి అయితే వెళ్ళిపోయినాక ఇంకా ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని ముందైతే ఇంకా దీపం అయితే పెట్టేసుకున్నాను దేవుడి దగ్గర. ఈరోజు అయితే పూజ గది అంతా కూడా డీప్ క్లీనింగ్ అయితే చేసుకున్నానండి. ఇంకంతా శుభ్రం చేసుకున్నాకైతే ఇలా దీపం అయితే వేసేసుకున్న పూజ చేసుకొని చాలా బాగుంటుందండి ఇలా పెట్టుకుంటే. నాకైతే మనసు అయితే ప్రశాంతంగా ఆనందంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా పూజ కూడా అయిపోయినాకైతే ఇలా చిన్న ఉల్లి బౌల్ ఒకటి ఉంది కదా, చిన్న కృష్ణయ్య దగ్గర అయితే పెట్టుకుంటాను కదా, మీ అందరికి కూడా తెలుసు. ఇంకా ఉల్లి బౌల్లో అయితే ఇలా ఫ్లవర్స్ అయితే వేసేసుకుంటున్నాను. ఇవైతే క్యాండిల్ ఉన్నాయి కదా పాట్స్, వాటి మీద కూడా ఇలా రెండు ఫ్లవర్స్ అయితే పెట్టేసుకున్నా కృష్ణయ్య దగ్గర. ఇలా ధూపం చూపించేసానండి, చాలా బాగుందన్నమాట. ఇంట్లో మనం చేసుకునే చిన్న చిన్న డెకరేషన్సే మన మనసుని అయితే ప్రశాంతంగా మన ఆనందాన్ని ఇంకా రెట్టింపు చేస్తాయి అన్నమాట. ఇంక ఇవన్నీ కూడా ఇలా నీట్గా అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఈ కృష్ణయ్య పెద్ద కృష్ణయ్య ఉన్నాడు కదండి, అక్కడైతే బాగా ఇంటి ముందు కన్స్ట్రక్షన్ జరుగుతుందనమాట. డస్ట్ బాగా వచ్చేసింది. ఇంక ఇక్కడంతా కూడా డెకరేషన్ చేద్దాము, ఇంట్లో మొక్కలు అవి ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా నీట్గా కృష్ణయ్య దగ్గర పెట్టి మేకోవర్ చేద్దామని చెప్పి డస్ట్ అంతా కూడా ముందు క్లీన్ చేస్తున్నా. చూడండి ఎంత దుమ్ము వస్తుందో, మనకు కనిపించదండి కానీ దుమ్ము అయితే చాలా ఉంటుంది ఎప్పుడు క్లీన్ చేస్తున్నా కానీ. ఇంక ఇదంతా కూడా బ్రష్ తీసేసుకొని అయితే నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. వైట్ కృష్ణయ్య కదండి, చాలా బాగుంటుంది. ఇంకా డస్ట్ ఏమన్నా ఉన్నా కూడా బాగా కనిపిస్తుంది అనమాట. ఇంకా నిన్నైతే కనిపించింది, ఆ కృష్ణయ్యని అయితే క్లీన్ చేసేయాలని చెప్పేసి నీట్గా అయితే క్లీన్ చేసేసుకొని ఇలా ఆర్టిఫిషియల్ మొక్కలు అయితే ఉన్నాయి, అవి రెండు అయితే పెట్టేశాను. ఇవైతే మనీ ప్లాంట్ అనమాట. ఇలా వాటర్లో పెట్టుకొని నేను టీపా మీద పెట్టుకున్నాను కదా, అవన్నీ కూడా ఇలానే తీసుకొచ్చేసి కృష్ణయ్య దగ్గర అయితే పెట్టేసుకున్నా. ఇంకైతే లక్కీ బ్యాంబో మొక్క కూడా ఉందండి, అది కూడా తీసుకొచ్చి కృష్ణయ్య దగ్గర పెట్టేసి ఇంకెప్పుడు పెట్టుకునే దీపాలు అవన్నీ కూడా ఇట్లా పెట్టేసుకొని సర్దేసుకున్నా. ఇంకొక గిన్నెలో అయితే ఇలా కలర్ స్టోన్స్ అయితే పెట్టుకున్నాను కదా, ఒక బౌల్లో అయితే అవన్నీ కూడా తీసేసి ఇలా ఆడ చుట్టూ అయితే వేసుకున్నానండి. చాలా బాగుందన్నమాట కలర్ఫుల్గా. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొత్తగా చూడాలనిపించినప్పుడల్లా ఇలా మార్చుకుంటూ ఉంటే చాలా బాగుంటుందన్నమాట. ఇంక ఇలా డెకరేషన్ అయితే చేసుకున్నా ఇదంతా కూడా. ఇవైతే నీటి దీపాలు ఉంటాయి కదా, వాటర్ వేస్తే వస్తున్నాయి కదా ఇప్పుడు అవన్నమాట. ఇంకా వాటిలో అయితే వాటర్ వేసేసి అలా పెట్టేశాను. ఇంకా ఈ ఫ్యాన్ వేసినా ఏం వేసినా ఏం కాదని చెప్పేసి ఇంకా వెలుగుతూనే ఉంటాయి కదా, బాగుంటుంది లైటింగ్ లాగా అని చెప్పేసి అదైతే పెట్టేశాను అనమాట. చాలా బాగుందండి. ఇంకైతే ఇలా డెకరేషన్ చేసుకున్నాను. మీకు కూడా నచ్చిందా లేదా తప్పకుండా అయితే చెప్పండి. ఇంకా వీటిలో అయితే మన చెట్టుకైతే ఈరోజు చాలా పువ్వులు అయితే వచ్చినాయి అండి. వైట్వి, పింక్వి, మల్లె మొగ్గలు కూడా వచ్చినాయి అనమాట. ఇంకా మొక్కలకున్న పువ్వులన్నీ కూడా అలానే ఉంటే వాడిపోతాయి కదా ఎండలకని చెప్పేసి ఇంకా పువ్వులన్నీ కూడా ఇంకా పువ్వులు అయితే వైట్ గులాబీలు అయితే రెండు కట్ చేసానండి. ఇంకా కృష్ణయ్య దగ్గర అయితే పెడదామని చెప్పేసి చాలా బాగున్నాయి అనమాట. ఇంక మనం బయట నుంచి తెచ్చుకున్న వాటికన్నా మన ఇంట్లో చెట్టుకైతే మనకు చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇంకా మన చెట్లువే రెండు కోసేసి వైట్ కృష్ణయ్యకి వైట్ గులాబీ పూలు అయితే పెట్టేశానండి. ఎంత బాగుందో అనమాట. మీకు కూడా నచ్చిందా అండి? మీకు కూడా నచ్చితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకా హాల్లో అయితే ఇంక ఈ టీపీ మీద కూడా అయితే ఇంకా ఇలా పువ్వులు అయితే పెట్టేసుకున్నానండి నీట్గా. ఇంక ఇవన్నీ కూడా డెకరేషన్ అంతా చేసుకున్నాను అనమాట. ఇంక ఇవన్నీ అయిపోయినాకైతే మన ఇంటి దగ్గర కింద సెల్లార్లో అయితే ఇలా తమలపాకు మొక్క అయితే ఉందండి. ఈ మొక్క నేను ఎన్నిసార్లు పెట్టినా రావట్లేదండి, ఎండ తగలక అనుకుంటున్నాను నేనైతే. మనం ఇండోర్ ప్లాంట్ లాగా వాడితే కూడా వస్తుందని కొంతమంది అయితే అన్నారు. నేనైతే ఎన్నిసార్లు పెట్టినా రాలేదండి. ఇంకా ఆల్రెడీ ఇప్పుడు ఒక మొక్క అయితే మొన్న పార్సిల్లో మా అక్క పంపించింది కదా, ఆ మొక్కనైతే పెట్టాను. ఇంకా వాటిలోనే ఈ తమలపాకు మొక్కలను కూడా తీసుకొచ్చి పెట్టాను అనమాట. చూద్దాం ఈ మొక్కలు అయితే వస్తాయా రావా అని చెప్పేసి కొన్ని మొక్కలు అయితే ఇలా వాటర్లో అయితే వేసి పెట్టేశాను కృష్ణయ్య దగ్గర. ఇంకా ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేస్తా. అప్పటి వరకు అయితే thank you so much అండి.